Nandyal జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ కాలేజ్లో అయ్యప్ప మాల ధరించిన ఇంటర్ విద్యార్థిని లెక్చరర్ అడ్డుకోవడం వివాదాస్పదంగా మారింది. మాల ధరించి కాలేజ్కి రావడానికి వీలు లేదని భరత్ అనే విద్యార్థిని లెక్చరర్ హెచ్చరించారు. తరగతి గదిలో నేలపై కూర్చోబెట్టి అవమానించారు. ఈ విషయం బయటకు పొక్కడంతో హిందూ ధార్మిక సంఘాలు కాలేజ్కొచ్చి సదరు లెక్చరర్ను నిలదీశారు.
ఏ క్లాస్లో కూర్చోాలా?
ఈ క్లాసులో
ఆ స్వామి ఏ క్లాసు?
ఆ స్వామి క్లాసే యూనిఫామ్ లేని వాళ్ళు కింద కూర్చోబెట్టమన్నారు సార్. అంటే కింద వద్దమ్మా ప్రిన్సిపాల్ సార్,
యా సార్ చెప్పినాను నీకు? ప్రిన్సిపాల్ చెప్పినాడు సార్.
కింద వద్దమ్మా మీరు పోయి మీ క్లాస్ రూమ్లో కూర్చోరని చెప్పిన.
మీ క్లాస్ రూమ్ ఏ స్వామి? నువ్వేడ కూర్చున్నావు?
క్లాసు కంబైన్డ్ ఆడ కోజెడ్ ప్రోగ్రామ్ ఉంది. మీరు బాబు యూనిఫామ్ లేని వాళ్ళు సార్ కింద కూర్చోబెట్టమన్నాడు. మాలేసుకున్న వాటి లేని వాళ్ళు కింద కూర్చోవడం ఎందుకు?
స్వామి, నా కొడుకు వస్తున్నారు స్కూల్లో, అర్జెంట్ నిలబడుతున్నా.